అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఐటెంలో బీట్స్లో, రియల్ బీట్స్లో కొన్ని కొత్త వెరైటీస్ అయితే వచ్చింది. బీట్స్ వచ్చి స్ట్రాబెరీ బీట్స్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. లెంత్ అయితే 15-16 అంగుళాల లెంత్ ఉంటుంది ఒక లైను. ఇందులో రెండు సైజులు ఉన్నాయి. ఇది కొంచెం బిగ్ సైజ్ ఉంది. ఇది లైన్ కాస్ట్ వచ్చేసి మీకు మార్కెట్లో ఇది 1200 1500 అట్లా ఉంది. మన దగ్గర ఇది వచ్చేసి ఓన్లీ 600 రూపీస్ వన్ లైన్ అండి. ఈ లైన్ కాస్ట్ వచ్చి 600 రూపీస్ పడుతుంది. 15 ఇంచెస్, 15-16 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. బీడ్స్ క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ అండి. ఇది లైన్ 600 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. వన్ లైన్ కాస్ట్ వచ్చి 600 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇవి 2 లైన్స్ 3 లైన్స్ అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ బీడ్స్ అయితే కనుక ఇప్పుడు గోల్డ్ లాకెట్లో కింద కూడా ఇవే బీడ్స్ ఉంటున్నాయి కాబట్టి మీరు యూజ్ చేసుకోవచ్చు వీటిని. ఈ లైన్ కాస్ట్ వచ్చి 600 రూపీస్ అండి, వన్ లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో ఇంకో క్వాలిటీ కూడా, ఇంకొక సైజ్ కూడా ఉంది. క్వాలిటీ ఒకటే, సైజ్ అయితే కొంచెం స్మాల్ సైజ్ ఉంది. ఇదైతే కనుక లైన్ 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. రెండు సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇది స్మాల్ సైజ్, ఇది big size. Big size 600 rupees ఉంది లైన్. స్మాల్ సైజ్ వచ్చేసి 500 రూపీస్ లైన్ అండి. బీడ్స్ అయితే మంచి క్వాలిటీ ఉన్నాయి, నెంబర్ 1 క్వాలిటీ బీడ్స్ ఇవి. ఇది 2 లైన్స్ 3 లైన్స్ అట్లా పెట్టుకోవచ్చండి, బాగుంటుంది. ఇవి రియల్ స్ట్రాబెరీ బీడ్స్ అండి, మంచి క్వాలిటీ ఉన్నాయి. ఓన్లీ గ్రీన్లోనే ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్ అయితే గ్రీన్ ఉన్నాయి. రెండు సైజులు అవైలబుల్ ఉన్నాయి. 500 రూపీస్ కల సైజ్ ఒకటి, 600 రూపీస్ సైజ్ ఒకటి అండి. పంకిన్ షేప్లో ఉన్న మల్టీ కలర్ బీడ్స్ అండి ఇవి, రియల్ బీడ్స్ ఇవి. కానీ ప్రైస్ అయితే మన ఆఫర్ ప్రైస్లో పెట్టాము ఇవి. బీడ్స్ అయితే కనుక సెమీ ప్రెషెస్ అండి ఇవి. ఎమరాల్డ్ గ్రీన్ ఉంది, టాపాజ్ అండి, బ్లూ అలాగే రూబీ, ఈ 3 కలర్స్ అయితే ఉన్నాయి, 3-4 కలర్స్ అయితే ఉన్నాయి. దీని ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉందండి. ఇది లైన్ కాస్ట్ వచ్చి ఇది మార్కెట్లో 2500 రూపీస్ ఉంది. మన ప్రైస్ వచ్చేసి 1250 rupees one line. One line cost వచ్చి 1250 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ లైన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా 2 లైన్స్ స్టెప్ బై స్టెప్ కింద చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర పెండెంట్ ఏమైనా ఉంటే సింగిల్ లైన్ కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు అండి. లుక్ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి 1250 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి.
వన్ లైన్ కాస్ట్ వచ్చి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 2 లైన్స్ 3 లైన్స్ ఇట్లా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఏదైనా గోల్డ్లో చేయించుకోవచ్చు, లేదు కట్టుతీగలో కూడా చుట్టించుకోవచ్చు. వీటిని పైన కింద క్యాప్స్ వేసి యూజ్ చేసుకోవచ్చు. కానీ మీరు ఏమైనా చేయించమంటే కూడా నేను ఆ విధంగా చేసి ఇస్తాను. మీకు మోడల్ ఏమైనా చెప్తే కనుక సేమ్ మోడల్ మీకు 1 గ్రామ్ గోల్డ్ కట్టుతీగలో చేసి ఇచ్చేస్తాం, గోల్డ్ షీట్ వైర్లో, లేదు సిల్వర్లో చేసి దానికి పాలిష్ కూడా చేసుకోవచ్చు. ఇది పాలిష్ చేసినా కూడా బీట్స్ పాడవదండి. దీని ప్రైస్ అయితే 1250 రూపీస్ వన్ లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని సైజ్ అయితే అంతా ఒకటే సైజ్ ఉండదు, కింద కొంచెం బిగ్ సైజ్ ఉంటుంది, పైకి వచ్చేసరికి చిన్న సైజ్ అవుతుందండి. కింద ఒక 7 mm సైజ్ ఉంటుందండి, పైకి వచ్చేసరికి 6 mm వరకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చి చేతన్ గ్రీన్ అండి. ఇది చేతన్ పచ్చలు అంటారు. చేతన్ పచ్చలోనే పంకిన్ షేప్ అండి. ఇది కలర్ అయితే లైట్ ఉంది. మధ్యలో అయితే కటింగ్ బీడ్స్ యూజ్ చేశారు, 1+1 యూజ్ చేశారు. అంటే దీన్ని వేయటం వల్ల పంకిన్ షేప్ అయితే క్లియర్గా కనిపిస్తుందండి, ఈ గ్యాప్ ఉండటం వల్ల దాని గురించి అది యూజ్ చేశారు. కానీ ఇది చాలా డిజైన్ చాలా బాగుంది. ఇలా మీరు ఇది 15 ఇంచెస్ 16 ఇంచెస్ లెంత్ ఉంది, 15-16 లెంత్ ఉందండి. ఇది ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చిన్న సైజు నుంచి బిగ్ సైజ్గా ఉంది. కింద వచ్చి 6 mm ఉంటుంది, 5 వరకు వచ్చేసరికి 4 mm వరకు ఉంటుంది. 5 వచ్చేసరికి 6 mm నుంచి 5 mm వరకు, 4 mm వరకు ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి లైన్ కాస్ట్ వచ్చేసి ఒక లైన్ 1100 రూపీస్ అండి. 1100 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. బీడ్స్ కలర్ పోవడం కానీ చేంజ్ అవడం కానీ ఏమి ఉండదండి, వీటికి పాడవడం ఉండదు. మంచి క్వాలిటీ ఐటమ్ ఇది. వన్ లైన్ కాస్ట్ వచ్చేసి 1100 రూపీస్, 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు 2 లైన్స్ 3 లైన్స్ అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. లాకెట్ ఉంటే లాకెట్లో యూజ్ చేసుకోవచ్చు. ఇవి బీడ్స్ క్వాలిటీ అయితే బాగుంది.
ఈ సైజు వారీ ఉంటుంది కాబట్టి లుక్ కూడా అందంగా ఉంటుంది. కింద వచ్చి 6 mm ఉంటుంది, 5 వరకు 4 mm వరకు ఉంటుందండి. ఇది లైన్ కాస్ట్ వచ్చేసి 1100 rupees one line, free shipping అండి. మీరు 2 లైన్స్ అట్లా పెట్టుకోవచ్చు. లేదు మీకు ఇంకా లాంగ్ కావాలనుకుంటే 3 లైన్స్ తీసుకొని 2 లైన్స్ చేసుకోవచ్చు అండి. లేదు 2 లైన్స్ 2 లైన్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే కనుక వెనకాల తాడు కానీ రింగిల్ చైన్ పెట్టుకోవచ్చు. 16 ఇంచెస్ అంటే నెక్కకు వస్తుందండి. మీరు నెక్కకి యూజ్ చేసుకుంటే కనుక ఓన్లీ హుక్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది వన్ లైన్ అయినా తీసుకోవచ్చండి. వన్ లైన్ కాస్ట్ వచ్చి 1100 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి రియల్ ఆనక్స్ బీట్స్లో ఓన్లీ 2 లైన్స్ ఉన్నాయండి మన దగ్గర. ఓన్లీ 2 లైన్స్ వచ్చినాయి. ఇవి రియల్ ఆనక్స్ బీట్స్. ఇవి అన్షేప్ ఉంటుంది, అన్షేప్ ఉంటుంది. ఓన్లీ 2 లైన్స్ ఉన్నాయి. లెంత్ అయితే కనుక 15 ఇంచెస్ లెంత్ ఉంటుంది వన్ లైన్. దీని ప్రైస్ వచ్చి వన్ లైన్ కాస్ట్ వచ్చి 1050 రూపీస్ ఉంది. వన్ లైన్ కావాలంటే తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్. ఒకవేళ ఇవి 2 లైన్స్ ఉన్నాయి కాబట్టి 2 లైన్స్ తీసుకుంటే కనుక 1000 రూపీస్ పడుతుంది. వన్ లైన్ 1000 రూపీస్ చెప్పిన 2 లైన్స్ 2000కి అయితే ఇచ్చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకవేళ 2 లైన్ తీసుకుంటే కనుక ఇది షేప్ అయితే చాలా బాగుందండి. రియల్ ఆనక్స్ బీట్స్ అండి ఇవి, మంచి క్వాలిటీ.
టీ ఇంత బాగా చేసే వాడి కోసం వచ్చాడు.
ఇక్కడ మీరు 2 లైన్స్ తీసుకునేలా ఉంటే 2 లైన్స్ తీసేసుకో, 1 లైన్ తీసుకుంటే కనుక 1050, 2 లైన్ తీసుకుంటే కనుక 2000 రూపీస్లు ఇచ్చేస్తాను. ఓన్లీ 2 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఒకప్పుడు వాడి పేరు కంజర్ శ్రీను. నా మాట మీద గౌరవంతో ఊరిలో ముందుకొచ్చి
నేను చూపించిన ప్రోడక్ట్ ఏమైనా నచ్చితే ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. వచ్చి గోమేతకం అండి, ఇది రియల్ గోమేతకం వస్తుంది. అంటే షేప్ కూడా మీకు ఇలా ఉందండి, బాదం షేప్లో ఉంది. గోమేతకాలు ఒరిజినల్, ఇవి ఒరిజినల్ గోమేతకం వస్తుంది. ఇది వచ్చి 193 క్యారెట్స్ ఉందండి వన్ లైన్ కూడా. వన్ లైన్ వచ్చేసి 193 క్యారెట్స్ ఉంది. ఇది లైన్ కాస్ట్ వచ్చేసి 4250 రూపీస్ అండి వన్ లైన్. ఈ సైజులో వన్ లైన్ అవైలబుల్ ఉంది. లెంత్ అయితే ఎక్కువ ఉందండి ఇది.
19 ఇంచెస్ లెంత్ అయితే ఉందండి ఇది. వన్ లైన్ వచ్చి 19 ఇంచెస్ ఉంది. ఇది 1 గ్రామ్ గోల్డ్ తీగలో కానీ, గోల్డ్ షీటెడ్ తీగలో కానీ, వెండిలో కానీ చేయించుకోవచ్చు. లేదా ఇలా ప్లెయిన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. గోమేధికల్ క్వాలిటీ ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకొక సైజ్ ఉంది. ఇది వచ్చి లైన్ 153 క్యారెట్స్ ఉంది. దాని మీద కొంచెం చిన్న సైజ్ అండి. ఇది లెంత్ కూడా కొంచెం తక్కువ ఉంది. ఇది 17 ఇంచెస్ లెంత్ ఉందండి ఇది. దీని ప్రైస్ వచ్చి 3500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. గోమేధికం ఒరిజినల్ అండి ఇవి, ఒరిజినల్ బీడ్స్ ఇవి. దీని ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి ఇందులో స్మాల్ సైజు ఒక 2 లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. స్మాల్ సైజ్ అయితే వన్ లైన్ వచ్చి 95 క్యారెట్స్ అలా ఉంది వెయిట్. స్మాల్ సైజ్ దీని ప్రైస్ వచ్చి 2200 రూపీస్ లైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. లైన్ కాస్ట్ వచ్చేసి 2200 అండి. 95 క్యారెట్స్ ఉంది లైన్ ఇది. క్వాలిటీ చాలా బాగుంది. రెండు లైన్లు యూజ్ చేసుకోవాలనుకుంటే రెండు లైన్లు యూజ్ చేసుకోవచ్చు. లైన్ కాస్ట్ వచ్చి 2200 రూపీస్ లైన్, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బీడ్ చైన్స్ అండి ఇవి. ఇదంటే ఇలా అల్లిక్ టైప్లో వచ్చేస్తుంది ఇది మీకు బీడ్స్. ఈ స్పినల్ బీడ్స్ని ఇలాగ చైన్కే రోప్కే యూజ్ చేస్తారు దీన్ని. ఇలా సింగిల్ లైన్ ఇలా యూజ్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ అయితే హుక్కు అడ్జస్ట్మెంట్ రింగ్స్ కూడా ఇచ్చాం దీంట్లో. ఇందులో 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి డార్క్ స్నఫ్ కలర్ అండి ఇది, maroon red and snuff colour. ఇవి లాకెట్లో యూజ్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. కొత్త మోడల్ అండి ఇది. అలాగే పింక్ కలర్ అండి, అలాగే బ్లాక్. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
మీరు లాకెట్ యూజ్ లాకెట్ వేసుకొని బ్యాక్ సైడ్ హుక్ వస్తుంది, వేసుకోవచ్చు. లేదా ఇలా ప్లెయిన్గా కూడా వాడుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇది dark maroon red and snuff colour వస్తుంది. డార్క్ మెరూన్ రెడ్ అండి ఇది, పింక్ కలర్ అండి ఇది, అండ్ బ్లాక్. ఏదైనా పీస్ వచ్చి 400 rupees piece, 400 rupees free shipping అండి. పీస్ వచ్చి 400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది రోప్కి ఇట్లా అలేసి ఉంటుందండి. ఇది బీడ్స్ బ్యాక్ సైడ్ అయితే హుక్, ఎడ్జ్ స్పిన్నింగ్స్ కూడా ఉన్నాయి దీనికి. సింగిల్ పీస్ వచ్చి 400 ఫ్రీ షిప్పింగ్. ఇది ఈ డిజైన్ గోల్డ్లో కూడా వస్తున్నాయండి ఇవి. జస్ట్ ఇది ఇలా నెక్ పెట్టుకోవడమే అంతే. కావాలంటే లాకెట్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు, ఇలా పెట్టుకొని యూజ్ చేసుకోవడమే. దీని ప్రైస్ వచ్చి 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ ఇలా ఇలా నెక్లో పెట్టేసుకోవడమే. దీనికి హుక్ కూడా అవసరం లేదండి. ఇలా నెక్కి ఇలా పట్టి ఉంటుంది అంతే అండి. లాకెట్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. ఇది మీకు రివర్స్ అవ్వదు కాబట్టి, బెండ్ అవ్వదు కాబట్టి మీకు కింద పడిపోవడం ఉండదు. ఇది నెక్కి ఫిక్స్గా ఉంటుంది. ఇప్పుడైతే లేటెస్ట్ మోడల్ అండి ఇది. గోల్డ్ ప్లేటింగ్ చైన్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చి 400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
వేసుకుని పడుకోబెట్టుకుని చూపెడతావు. కాదు, ఆర్య అంటే కదా ఇష్టం కదా. ఆడ చూడు, ఆ చూపెట్టి అలా చేస్తున్నాడు రోజుని. అంటే పారాణాలు ఇచ్చేస్తాడు.
400 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవైతే లిమిటెడ్ స్టాక్ ఉన్నది. ఒకవేళ మీకు నచ్చితే ఇది తీసుకోండి. మంచి డిజైన్ ఇది, మంచి ఐటమ్ ఇది. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి ఇది విజిట్ చేయండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian bank, main road అండి. Thank you అండి.